రాజీవ్ రహదారి పట్టించుకోరేమి? రాజీవ్ రహదారి రాష్ట్ర రాజధాని హైదరాబాదును ఉత్తర Telangana లోని ఐదు జిల్లాలను కలిపే రాష్ట్ర రహదారి. మేడ్చల్ జిల్లా శామీర్పేట నుంచి మంచిర్యాల జిల్లా కేంద్రం వరకు రెండు వందల ఐదు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది ఈ రహదారి. రహదారి పొడవునా మలుపులతో అత్యంత ప్రమాదకరంగా ఉంది. రహదారిపై రద్దీ ఎక్కువగా ఉండడంతో నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ రాజీవ్ రహదారిని నేషనల్ హైవేగా మారిస్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని నాటి ఎంపీ శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ లోక్సభలో మాట్లాడారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ రహదారిని జాతీయ రహదారిగా మార్చి రామగుండం, మంచిర్యాల, చంద్రాపూర్, నాగ్పూర్ వరకు విస్తరించాలని విన్నవించారు. అయితే బోయినపల్లి వినోద్ కుమార్ తర్వాత ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ఈ రహదారిపై దృష్టి పెట్టలేదు. కరీంనగర్ నియోజకవర్గ ప్రజలు రాజీవ్ రహదారిపై రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడుతున్నా చెలించలేదు. కేంద్రంలో బీజేపీ సర్కారున్నా ఏనాడు రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా మార్చేందుకు ఒప్పించలేదు. దీంతో ఈ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఇప్పటికీ ఇబ్బందులు పడుతూనే ఉన్నారు.
ఇది రాజీవ్ రహదారి. ఈ రోడ్డును మీరు చూడండి, డివైడర్ కూడా చాలా చిన్న డివైడర్. ఈ రోడ్డు జాతీయ రహదారు లాగా స్ట్రేట్ గా ఉండాలి, అంటే ఇలాంటి వంకర టింకర్లు ఉండకూడదు. ఇది దాదాపు పాము నడక లాగుంది, ఈ విధంగా ఉంది దాదాపు ఈ రోడ్డు మొత్తం కూడా. రోజు పలు యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. నిన్నగాక మొన్న కరీంనగర్ డైరీలో పనిచేసేటువంటి హనుమంత్ రెడ్డి గారు కూడా ఈ మూలమలుపు ఇలా వస్తుంటే ఇటువైపు నుండి వెళ్లే కారు ఆ రోడ్డు వచ్చేసి ఆడ యాక్సిడెంట్ చేస్తే అతని వెన్నుపూస విరగడం జరిగింది. పార్లమెంట్ లో నేను ప్రశ్న వేస్తే నాటి నేటి మంత్రి నితిన్ గడ్కరీ గారు ఆ రోజు పార్లమెంట్ లో నాకు జవాబు చెప్పాడు.
Madam, there is one road uh, named as the Rajiv Rahadari. Stretch of eighty-two kilometers has uh, sixty curves, madam. Had made a request with the Honorable Minister to upgrade this road as national highway.
Hundred percent your demand accepted by this government.
ఈ రోజు వరకు కూడా దీన్ని జాతీయ రహదారిగా మార్చకపోవడం చాలా దురదృష్టం.
బండి సంజయ్ పట్టింపులేమితో రాజీవ్ రహదారి నేటికీ రాష్ట్ర రహదారిగానే కొనసాగుతున్నది. మళ్లీ వినోద్ కుమార్ లాంటి నాయకుణ్ణి ఎంపీగా గెలిపించుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని కరీంనగర్ నియోజకవర్గ ప్రజలు భావిస్తున్నారు. కరీంనగర్ అభివృద్ధి తన ఆశయంగా నిలబడే వినోద్ కుమార్ లాంటి నాయకుణ్ణి ఎంపీగా గెలిపించుకుందాం. కారు గుర్తుకే ఓటేద్దాం, Telangana ను గెలిపిద్దాం.